తదుపరి రాశి VRUSHCHIKA RAASHI. ఇక రెండు వేల ఇరవై ఐదు VRUSHCHIKA RAASHI వారి యొక్క ఫలితాలు మనం చూసుకుంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో VRUSHCHIKA RAASHI వారికి అర్ధాష్టమ శని దోషం తొలగిపోయింది. అర్ధాష్టమ శని దోషం తొలగిపోయింది. శనైశ్వరుడు పంచమ స్థితిలోకి వచ్చారు. సప్తమంలో ఉన్న గురువు అష్టమ స్థితిలోకి రావటం, పంచమంలో ఉన్న రాహు అర్ధాష్టమంలోకి రావటం, అంటే నాలుగో ఇంట్లోకి రాహు రావటం, ఒకంత ఒక సమస్య తీరిపోయింది అనుకునే లోపు ఇంకొక సమస్య ప్రారంభమయ్యే అవకాశం VRUSHCHIKA RAASHI వారికి ఉంది. అంటే పెద్ద సమస్య నుంచి తప్పించుకొని చిన్న సమస్య ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తలతో ముందుకెళ్లే సంవత్సరంగా మధ్యమమైన ఫలితాలతో VRUSHCHIKA RAASHI వారు ముందుకెళ్తారు. తిరగడం తగ్గుతుంది, రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందుతారు, గతం కన్నా మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. అనవసర నష్టాల నుంచి కొంత బ్రేక్ పడుతుంది. విపరీత ప్రయాణాలు, విపరీతమైనటువంటి వ్యవహారం, ఆర్థికంగా వచ్చే తక్కువ ఉంది. రుణబాధల నుంచి ఒత్తిడి, సుదూర ప్రాంతాలు, విదేశీ వ్యవహారాలు, విదేశీ పర్యటనలు, విదేశీ కార్యకలాపాలు చేసుకునేటువంటి వారికి ఈ సంవత్సరం ఒకంత మార్పులు చేర్పులు జరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అంటే సప్తమ బృహస్పతి సంచారం వల్ల మే పదహారు లోపు ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ తర్వాత నుంచి VRUSHCHIKA RAASHI వారికి మధ్యమైన ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయదారులకు మొదటి పంటలు కలిసి వస్తాయి. అపరధాన్యాలు కానీ మినువులు, కందులు, ఎరుపు రంగు విత్తనాలు, మిర్చి వ్యాపారం, పత్తి వ్యాపారం వాళ్ళకి కొంత ఆర్థికంగా పెట్టుబడులు తక్కువగా పెట్టుకోవడం చెప్పదగ్గ సూచన. సినీ కళారంగాల వారికి తగిన శ్రద్ధ పాటించండి. విద్యార్థులకు మనోభీష్టాలు సిద్ధిస్తాయి. విద్యారంగాల్లో జ్ఞాపక శక్తి కాస్త తగ్గకుండా తెల్లవారుజాములో చదువుకోవటం, వ్యవహారం తగ్గించడం, మిత్రులతో కాలక్షేపం తగ్గించడం, చదువు మీద శ్రద్ధ పెట్టడం, ఉన్నతమైన చదువులకు అవకాశాలు లభిస్తాయి. అనవసరమైన మైండ్ డైవర్షన్స్ కానీ, అనారోగ్య సూచనలు కానీ, హెల్త్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇటువంటివి రాకుండా VRUSHCHIKA RAASHI వారు జాగ్రత్తలు పాటించండి. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించడం VRUSHCHIKA RAASHI వారికి చెప్పదగ్గ సూచన. పంచమ శనైశ్వరుడు, పంచమ రాహు ప్రభావం వల్ల మొదటి రెండు మూడు మాసాల్లో అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి, అపవాద అవమానాలు తెచ్చుకోకండి. జూన్ తర్వాత నుంచి VRUSHCHIKA RAASHI వారికి మధ్యమైన ఫలితాలు కలుగుతున్నాయి. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ఇటు గురుబలం తగ్గుతూ ఉన్నప్పటికీ కూడా శనైశ్వరుడు మధ్యమ ఫలితాలు కలుగుతాయి. పంచమ రాహు యొక్క ప్రభావం వల్ల ఏదో రకంగా మనకున్న చాకచక్యత, మన తెలివితేటలు, మన సామర్థ్యం వల్ల పనిని పూర్తి చేసుకుని మన కష్టానికి, మన తెలివితేటలకు మంచి ఫలితాలు సాధించుకోవడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం వ్యవసాయదారులకు శ్రమ కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు, కార్యకలాపాల వాళ్ళకి ఖర్చు స్థానం పెరుగుతుంది. రుణబాధల నుంచి ఒత్తిడి కలగజేసుకోవద్దు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. VRUSHCHIKA RAASHI వారికి దైవబలం పెంచుకునేటువంటి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ప్రయాణాలు, సుదూర ప్రాంతాలకు బదిలీల విషయాల్లో ఉద్యోగస్తులకు కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. చిన్న తరహా ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు కూడా శ్రమకు తగిన ఫలితాలు పొందే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల్లో అనవసరమైనటువంటి వ్యవహారాల విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సినీ కళారంగాల వారు, రాజకీయ నాయకులకు సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గకుండా మనం జాగ్రత్తలు పాటించడం, మీరు చేసే ప్రతి వ్యవహారంలో ఒకంత ప్రణాళికతో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. వస్తువాహన క్రయ విక్రయాలు, సుదూర ప్రాంతాలకు బదిలీలు, వాహనాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. రుణబాధల నుంచి అపవాద అవమానాలు పొందకండి. స్త్రీలకు ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో థైరాయిడ్ కానీ, గ్లాండ్స్ కానీ, రక్త సంబంధితమైన మార్పులు కానీ, ఇలా ప్రతి వ్యవహారంలో కొంత ఆరోగ్యపరమైన సూచనలు, అరిష్టాలు కలగకుండా శ్రద్ధ పాటించండి. అలాగనే ఐరన్, ఆయిల్, కన్స్ట్రక్షన్ లాంటి వ్యవహారాల్లో శ్రద్ధ పాటించిన వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చూసుకున్నట్లయితే దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ప్రతిరోజు గణపతి యొక్క ఆరాధన చేయండి. అమ్మవారి యొక్క నామాన్ని ప్రతి నెలలో కూడా మాస శివరాత్రికి దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం ఈ వృశ్చిక రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలాగనే దైవ బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకోవచ్చు. వృత్తి వ్యాపారాలు, వ్యవహారాల వారికి పురోభివృద్ధిని సాధించుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు సానుకూలమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వివాహార్థులకు వివాహం జరుగుతుంది. సంతానార్థులు కూడా శుభవార్తలు వినేటువంటి సంవత్సరంగానే చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ముఖ్యంగా పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, వ్యాపారాలు, పార్ట్నర్షిప్ వాళ్ళు, విదేశీ వ్యవహారాలు, విదేశీ ఉద్యోగాల వారికి కాస్త సమయాన్ని తీసుకుని ఆలస్యమైనప్పటికీ విజయం సాధించుకునేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా వెంకటేశ్వర నామాన్ని జపం చేసుకోవటం, వారంలో శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలు ఇచ్చే సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు మనం చెప్పుకోవచ్చు.